ఈ మధ్య పాన్ పరాగ్ సినిమా ఒకటి వచ్చింది. పాన్ పరాగ్ సినిమా. ఆ సినిమా చూసి చాలామంది యవనస్తులు ఆ సినిమాలో హీరో ఏమైతే చేశాడో అదే చేస్తున్నారు ఇప్పుడు. ఆ సినిమాలో ఆ హీరో ఏం చేస్తాడో తెలుసా? ప్రతి సీన్లో పాన్ పరాగ్ తింటానే ఉంటాడు. సినిమా ప్రారంభం నుంచి అయిపోయేదాకా పాన్ పరాగ్ తింటానే ఉంటాడు. ఇది చూసిన తనను వెంబడించే వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ సినిమా అయిపోయిన తర్వాత ఆయన మానేశాడు. సినిమా చూసి వచ్చిన తర్వాత వీళ్ళు మొదలేశారు. వాస్తవానికి ఒక విషయం చెప్పనా, సినిమాలో యాక్ట్ చేసే హీరోలు అందరూ కూడా సిగరెట్ కాల్చున్నట్టు కనబడతారు, మందు తాగుతున్నట్టు కనబడతారు, తిన్నట్టు కనబడతారు, పాన్ పరాకులు నవ్వినట్టు కనబడతారు. కానీ వారు ఎప్పుడైతే ఆ షూటింగ్ అయిపోయిన తర్వాత వారు తీసుకునే ఆరోగ్య నియమాల్లో ఒక్కడు కూడా ఒక్కడు కూడా ఒక్కడు కూడా పాటించడం. అందుకే వాళ్ళు నేటికి తాజా కూరగాయల్లా కనపడుతున్నారు. కానీ వాడు సినిమాల్లో విడిచిపెట్టిన దుష్టత్వాన్ని మాత్రం వీళ్ళు పట్టుకొని వీళ్ళు రోగిష్టులుగా మంచాన పడుతున్నారు. సినిమా హీరోలు సత్యాన్ని మంచిని చూపలేరు. దేవుడు మాత్రం సరి అయిన త్రోవలో నడిపేవాడై ఉన్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక.